రైతులపై వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న కాంగ్రెస్ పార్టీకి నిరసనగా కోరుట్ల పట్టణంలోనే అంబేద్కర్ చౌరస దగ్గర రైతు ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ రుణమాఫీకి సంబంధించి ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణాన్ని మాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ భారత రాష్ట్ర సమితి తరఫున తెలియజేశారు జగిత్యాల జిల్లా వ్యాప్తంగా పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ రైతులకు రుణమాఫీ ప్రయోజనం పొందకపోవడంతో ఆందోళన చెందుతున్నారని అన్నారు రాష్ట్ర లక్షల వరకు రుణమాఫీ అయిందని చెబుతుంటే మంత్రులు మాత్రం ఇంకా రుణమాఫీ కాలేదని కార్యక్రమం కొనసాగుతుందని ఎవరికి తోచిన విధంగా వారు మాట్లాడుతూ రైతన్నలను అయోమయానికి ఆవేదనకు గురి చేస్తున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో వారితో పాటు నియోజకవర్గానికి సంబంధించిన మండల అధ్యక్షులు మాజీ జెడ్పీటీసీలు మాజీ ఎంపీటీసీలు చె వీళ్ళకి అసలు ఏమైనా పాలసీ ఉండదా ఎట్లా మీరు ప్రభుత్వం పాలిస్తారు వీళ్ళు ఇప్పటి వరకు ఒక్క పాలసీ కూడా చెప్పండి ప్రభుత్వం ఇది ఉదాహరణకి చూస్తున్నాం రైతులందరి రోడ్ ఎక్కినారు ఏం చెప్పినారు మీరు డిసెంబర్ తొమ్మిది నాడికి అందరూ బ్యాంక్ ఉరుకు రెండు లక్షల రూపాయలు తెచ్చుకుని డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మా ప్రభుత్వం వేరుపడ్డ వెంటనే ఫస్ట్ మొట్టమొదటి చేసేది రైతులు నమాక అని చెప్పిన రోజు ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పటికి తొమ్మిది అయింది తొమ్మిది నెలలు అవుతూ మధ్యలో ఏం చెప్పినాడు మళ్ళీ ఆగస్ట్ పంద్రో తారీఖు అని చెప్పిండు చెప్పని అమ్మ తోడు లేదు పోని గుడికి లేదు పోని గుడి దేవుడి మీద ఒట్లు పెట్టండి దేవుడు లేడు అందరి దేవుడి మీద ఒట్లు పెట్టిండు ఇప్పటి వరకు ఆగస్ట్ పందో తారీఖు అయితే ఏం సంగతి అంటే ఏం సంగతి లేదు ఇప్పటి వరకు మన కొరుకుల కాన్సెన్సీ ముప్పై శాతం రైతులకు కూడా ఇంకా రుణమాఫీ జరగలేదు ఆగస్ట్ ఇరవై రెండో తారీఖు ఏమంటాడు మళ్ళీ ముఖ్యమంత్రి గారు మొన్న మీటింగ్ పెట్టి ఒకటేసారి ముప్పై ఒక వేల కోట్లు రైతులకు రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం అంటాడు నిన్న వాళ్ళ మంత్రివర్యులు మన ఫైనాన్స్ మినిస్టర్ పట్టి విక్రమాకర్ ఏమంటారు ఇప్పటి వరకు ఏడున్నర వేల కోట్లే రైతులకు అందినై బ్యాంకులకు పదిహేడు వేల కోట్లు ఇచ్చినా కూడా ఏడున్నర వేల కోట్లే అందినంటాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన ఏమంటాడు కొద్దిగా సాంకేతిక ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి మాకు మేము నెరవేర్తామని ఆయన అంటాడు పొంగేట్ శ్రీనివాస రెడ్డి గారు అంటారు ఇంకా పన్నెండు వేల కోట్లు రైతులకు ఇచ్చేది ఉంది ఇస్తామని ఆయన అంటాడు ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క విధంగా మాట్లాడతాడు కనీసం వాళ్ళ మంత్రి వర్గంలోనే సైన్ లేదు వాళ్లకు వాళ్ళ మంత్రివర్గంలోనే ఏం మాట్లాడుతున్నారో తెలియని ప్రభుత్వం రైతు పాలసీ తెలియదు అగ్రికల్చర్ వ్యవసాయ పాలసీ లేదు ఇప్పటి వరకు మీ మాత్రం ఏ ఒక్క పాలసీ లేదు ఉదాహరణ పదేళ్ల క్రితం కేసీఆర్ గారు ప్రభుత్వం ఫామ్ చేసేది మా తెలంగాణ వచ్చినంత ఆ రోజు ఏం చేసింది కేసీఆర్ గారు మొట్టమొదట అగ్రికల్చర్ పాలసీ ఏం చేయాలి వ్యవసాయం బాగుపడాలి తెలంగాణ అంటే ఏం చేయాలి మొట్టమొదటి చెరువులు నింపింది చెరువులు కొడుక తీసి చెరువులు నింపింది తర్వాత ఏం చేయాలి రైతులకు నాణ్యమైన కరెంట్ రావాలి నాణ్య ఇరవై నాలుగు గంటలకు ఫ్రీ కరెంట్ రావాలి ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంట్ నాణ్యమైన కరెంట్ కేసీఆర్ ఇంకేం చేయాలి రైతులకు అంత ముందు విత్తనాల కోసం లైన్ నిలిచుంటే ఆ విత్తనాల కోసరా కూడా కేసీఆర్ గారు విత్తనాలు టైం తీసుకొచ్చింది ఆ తర్వాత ఇంకేం చేయాలి రైతుల కోసం వాళ్ళకి పెట్టుబడి కష్టపడుతుందని చెప్పేసి రైతు బంధులు తీసుకొచ్చింది కేసీఆర్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని అది దాని పాలసీ అంటారు దాన్ని వీళ్ళకి ఆ పాలసీ లేదు ఇలా కనీసం రైతులకు ఏం చేయాలో తెలియదు ఆ తర్వాత కేసీఆర్ గారు గొప్ప ఆలోచన మళ్ళీ ఇంకా ఇంకేం కష్టం రైతులంటే రైతులకు పొయ్యి వల్ల దూబడి మార్కెట్ కి పోయే దూబడి అమ్మని కష్టపడిద్దు అని చెప్పేసి మన ఊరికే మన కళ్ళాలు తీసుకొచ్చి అక్కడినే కొనుక్కునే పరిస్థితి తీసుకొచ్చింది కేసీఆర్ గారు ఏ ఒక్క ప్రతి ఒక్క మెట్టు మీద రైతులకు ఏ కష్టం వచ్చినా కేసీఆర్ గారు నిలబడి ఆ అన్ని కష్టాలను నెరవేర్చిన నాయకుడు కేసీఆర్ ఇప్పుడు అదే ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం జరుగుతుంది కనీసం కేసీఆర్ గారు చెప్పింది రెడీగా పెట్టిన పనులు కూడా ఆ పనులు కూడా చేయలేని అసమర్థ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇది ఇప్పటి వరకు గారు ఇచ్చిన కరెంటు పోయింది మోసం ఇప్పుడు కరెంటు లేదు మళ్ళీ కొనుగోలు సగం తీసుకొచ్చింది ఇప్పుడు కళ్ళాలు సగం తీసుకొచ్చింది ఇప్పుడు రైతు పెట్టుబడి గోవిందా పోయింది ఈసారి రైతు పెట్టుబడి నువ్వు అయ్యలేదు ఆఖరికి చేస్తా రుణమాఫీ కూడా ఇప్పవరకు మళ్ళీ ఒకప్పుడు పదేళ్ళ క్రితం పదేళ్ళ క్రితం రైతులు ఆత్మహత్యం గత పదేళ్ళలో ఒక్క రోజు రైతు ఆత్మహత్య పదం మర్చిపోయిన తెలంగాణ సమాజం మళ్ళీ రైతు ఆత్మహత్య దగ్గర దగ్గర ఐదు వందల మంది రైతులు గత తొమ్మిది నెలలు చచ్చిపోయినంటే మీ ప్రభుత్వం ఒక పరిస్థితి ఎట్లా ఉందో మీరు అందరూ దయచేసి ఆలోచన చేయలేదని చెప్పుకోం దయచేసి మీ అందరినీ మా ప్రస్తుతం ద్వారా మా రైతుల పక్షాన దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాము దయచేసి వెంటనే మీరు ప్రామిస్ చేసినట్టే మీరు ఎట్లాగో ఆల్రెడీ రైతు బంధువు కాబట్టి రైతు భరోసా ఎత్తలేదు కరెంట్ లేదు వినకము వర్షకొండ గ్రామంలో రైతులందరూ కలిసి మొత్తం ముట్టడి చేసి రైతు లేక మళ్ళీ వాళ్ళకి మీరు వారక ఎట్లాగో మీరు మా మా వరకాలో నింపు వాటర్ లిఫ్ట్ చేస్తలేరు ప్రతి ఒక్కటి మీరు దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నా రైతులు అష్ట కష్టాలు పడతా ఉన్నారు వర్షాలు లేవు పెట్టుబడి లేదు మళ్ళీ విత్తనాలు టైంకి వస్తలేదు కరెంట్ లేదు నీళ్లు లేవు కనీసం రుణమాస అనే దేశం ఆదుకోమని చెప్పి వాళ్ళ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను మీరు ఇచ్చిన మాట ప్రకారమే అబద్ధాలు చెప్పడం బంద్ చేయండి మీరు రైతుల పక్షాన్ని నిలిచండి మీరు రైతుల పక్షాన్ని మించొని దయచేసి వెంటనే రుణమాసం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మీ వేదిక నుండి మా ప్రసిద్ధుల ద్వారా కోరుతా ఉన్నాను జై తెలంగాణ